హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు తాటి చెట్టు. తాటి చెట్టు మానవ జీవన శైలిలో ఒక భాగంగా ఉంది. ఎందుకనగా ఈ తాటి చెట్టు మానవునికి ఎన్నో ప్రయోజనాలు కలగజేస్తుంది. తాటాకులు పాకలు వేసుకోవడానికి, చాపలు, బుట్టలు, విసనకర్రలు, టోపీలు, గొడుగులు, చలువ పందిళ్ళ తయారీకి ఉపయోగపడతాయి. తాటి చెట్టు కలపగా ఉపయోగపడి ఇల్లు కట్టుకోవడంలో దూలాలుగా, స్తంభాలుగా ఉపయోగపడతాయి. తాటి పండ్లు, తాటి ముంజలు మంచి ఆహార పదార్థాలు. తాటికల్లు ఒక రకమైన మద్యం. తాటిపండు నుండి తాటి తాండ్రాలు కూడా తయారు చేస్తారు. ఇప్పుడు మనం వేసవిలో తాటి చెట్టు నుండి లభించే తాటి ముంజలు, వాటి ఉపయోగాల గురించి తెలుసుకుందాం. తాటి ముంజలు కేవలం వేసవిలో మాత్రమే సీజనల్ ఫ్రూట్స్గా లభిస్తాయి. తాటి ముంజలు చూడటానికి జెల్లీలా పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి. తాటి ముంజలను పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. తాటి ముంజలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉండి వేసవిలో మనకు అలసట తీర్చడంతో పాటు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. తాటి ముంజలను ఐస్ యాపిల్గా కూడా పిలుస్తారు. తాటి ముంజల పై పొట్టు యందు ముఖ్యంగా విటమిన్ బి అధిక మోతాదులో ఉండి రక్త కణాల అభివృద్ధికి, నోటి పగుళ్ళ నివారణకు బాగా ఉపయోగపడుతుంది. తాటి ముంజల యందు ఫైబర్ అధికంగా ఉండటం వలన జీర్ణక్రియను మెరుగుపరచడంతో పాటు ఎసిడిటీ, మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. గర్భిణీ స్త్రీలు తాటి ముంజలు తినటం వలన ఉమ్మనీరు పెరిగి పిండం ఎదుగుదలకు బాగా సహకరిస్తుంది. కావున వేసవిలో తాటి ముంజలు ఎక్కువ మోతాదులో తీసుకోవటం గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. వేసవిలో చికెన్ పాక్స్తో బాధపడే వారికి దురద నుంచి ఉపశమనం అందించి శరీరాన్ని చల్లబరుస్తాయి ఈ తాటి ముంజలు. తాటి ముంజల యందు అధిక మోతాదులో ఫైబర్, నీరు శాతం ఉండటం వలన రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను నియంత్రిస్తుంది. కనుక ఊబకాయం ఉన్నవారు కూడా హ్యాపీగా తినవచ్చు. అధిక బరువును తగ్గించడంలో తాటి ముంజలు బాగా ఉపయోగపడతాయి. తాటి ముంజల యందు చక్కెర స్థాయిలు తక్కువగా ఉండటం వలన డయాబెటిక్ ఉన్నవారు కూడా హ్యాపీగా తాటి ముంజలు తినవచ్చు. తాటి ముంజల యందు పొటాషియం, ఐరన్, కాల్షియం, జింక్ వంటి పోషకాలు ఉండటం వలన వేసవిలో వచ్చే శరీర అలసటను, వడదెబ్బను త్వరగా నయం చేస్తాయి. చివరిగా ఒక్క మాట, తాటి ముంజలు రెగ్యులర్గా తీసుకోవటం వలన చర్మ సౌందర్యం బాగా మెరుగుపడి అందంగా కనిపిస్తారు.
తాటి ముంజలను చాలామంది పై పొట్టు తీసి తింటారు. కానీ ఈ పొట్టు యందే ఎక్కువ పోషకాలు ఉంటాయి. కావున పొట్టు తీయకుండా తినడం ఎంతో ప్రయోజనం. ప్రయోజనాలు కలిగి సీజనల్ ఫ్రూట్గా లభించే తాటి ముంజలు తినడం అస్సలు మిస్ కాకండి. నమస్తే.